అదే నూనెలోకి మునగాకు. అంటే మనం మునగాకు కడిగేసుకున్నాం కదా. Hi friends, welcome to MG vlog days. Friends, ఈరోజైతే మీకు మునగాకు పచ్చడి ఎలా చేసుకోవాలనేది మీకైతే చూపించాలనుకున్నాం. అందుకని మునగ చెట్టు దగ్గరకు అయితే వచ్చినాము. ఎలాగుందో చూడండి ఒకసారి మునగ చెట్టు. ఇప్పుడు మునగ చెట్టు మనం మునగ చెట్టు కాడికి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మునగాకు అయితే కోసుకోవాలి. చూడండి ఎలాగున్నదో మునగాకు. అంటే పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి మునగ చెట్లు. ఇప్పుడైతే మునగాకు అయితే కోసుకుంటున్నాము. ఇలా కోసుకోవాలి మునగాకు అయితే. అంటే ఈ వాన చినకలకైతే బాగా మునగాకు అయితే ఇగుర్లు బాగా ఇచ్చున్నాయి. చూడండి ఎలా కోస్తున్నాము. అందట్లేదు, పైకి ఉన్నాయన్నమాట కొమ్మలు. చూడండి ఎట్టున్నది మునగాకు. ఇప్పుడు ఈ మునగాకు అయితే మీకు పచ్చడి ఎలా కొట్టుకోవాలనేది రోటీ పచ్చడి మీకైతే చూపిస్తాము. చూసారు కదా మునగాకు అయితే ఎంతైతే కోసుకున్నాను చూడండి. అంటే munagakurotipachadiకి అయితే మునగాకు సరిపడంత ఆకైతే కోసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలనేది మీకైతే చేసి చూపిస్తాను, చూస్తూనే ఉండండి. కోసుకుని వచ్చిన మునగాకైతే ఇలాగ ఒలుచుకోవాలి. ఇలా ఒలిచేసుకుంటే మనకి ఈజీగా నూనెలో మనం వాడిచేటప్పుడు మనకు ఆకు అనేది మామూలుగా ఉడికిపోతుంది. మునగాకు రోటీ పచ్చడి కావాలంటే ముద్రాకైతే కోయకూడదు, లేతాకు కోసుకోవాలి. చూసుకొని మనం లేత ఇగుర్లు అయితే కోసుకోవాలి. ఇలా తీసేసుకుంటా ఉండాలి. చూడండి ఎట్టున్నదో ఆకంతా, అలా కోసేసుకోవాలి. చూస్తున్నారు కదా లేతాకు ఎలాగున్నదో అలా కోసుకోవాలన్నమాట. మనం చెట్టు కాడ పోయి ఏర్పించి మరి ఇగుర్లు అయితే కోసుకోవాలి రోటీ పచ్చడికైతే. మునగాకైతే ఒలిచేసినాను. ఎలా ఒలిచేసుకున్నాను చూడండి, ఎంత పొడి పొడిగా అంటే ఎలాగున్నదో చూడండి. అంటే కొమ్మలు రానికుండా ఈ రెలలు నీట్గా అయితే ఒలిచేసేసాను. అలా ఒలిచేసుకోవాలి. ఈ పుల్లలంతా తీసేసుకుని ఇలా చేసుకోవాలి. ఎట్టున్నా చూడండి.
చూస్తున్నారు కదా ఎలాగున్నదో. కొమ్మలు లేకుంటే మార్గరేలాలు చూసుకొని తీసేసుకుని పొలాలు లేకుండా, ఎందుకంటే మునగాకు పచ్చడి కాబట్టి ఈ గుర్లు మాత్రం అలా ఒలిచేసుకోవాలి. ఇప్పుడైతే మనకి రోటీ పచ్చడికి అయితే మునగాకు అయితే మనమైతే ఒలిచేసుకునేసినాము. ఇంకా మనం ఇట్లా కావాల్సిన వస్తువులు అయితే మీకైతే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ముందుగా మునగాకు నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే కడిగేసుకునేసినాను మునగాకుని. ఫస్ట్ ఎండుమిరపకాయలు అయితే మనం నూనెలో అయితే దారేసుకుని వాడుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగనిచ్చి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిపోయింది. ఎండుమిరపకాయలు దారపున వాడుకున్న తర్వాత అలా తీసేసుకునేయాలి పక్కకి. ఇప్పుడు అదే నూనెలోకి మునగాకు. అంటే మనం మునగాకు కడిగేసుకున్నాం కదా, ఆ నీళ్ళు చెమ్మకి అలా పగలుతుంది, ఏం కాదు. ఇప్పుడైతే నూనెలో మనం మునగాకును వాడి చేసుకోవాలి. మనం ఉడికే కొంది మునగాకు తగ్గిపోతుంది. మునగాకైతే వాడిచేసినాను. ఎట్లున్నది చూడండి. మనం వేసేటప్పుడు ఏ విధంగా ఉన్నిందో, వాడుకున్న తర్వాత ఏ విధంగా ఉన్నదో చూడండి. మునగాకు ఎంత నీట్గా నూనెలో అయితే వాడిపోయింది. ఇప్పుడైతే దీని అయితే తీసేసుకునేయాలి తనీగా. తనీగా అయితే తీసేసుకున్న తర్వాత మనం దీనికి కావాల్సిన వస్తువులు కూడా అవి కూడా వాడి చేసుకునేయాలి.
ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాను ఇంకొకసారి, ఎందుకంటే మనం టమోటా ఎర్రగడ్డ అవి వాడుకునే దానికైతే ఇంకొకసారి అయితే ఆయిల్ పోస్తున్నాను. మనకి మునగాకు పచ్చడిలాగా కావాల్సిన అయితే వస్తువులు అయితే టమోటా, ఎర్రగడ్డ, చింతపండు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు. అదైతే మీకైతే చూపించినాము. మనకి రోటి పచ్చడికి అయితే ఇవే కావాలి. ఇప్పుడు ముందుగా అయితే ధనియాలు జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. నూనె కాగనిచ్చి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. నూనె అయితే కాగిపోయింది. జీలకర్ర, ధనియాలు. అంటే ధనియాలు కాడి ఒకరు దారి ఎరుపుని రావాలి. అందువల్ల నేనైతే ఎర్రగడ్డలు వేయకుండా ఇట్లా చాలా చూస్తున్నాను. ఎర్రగడ్డ ఇవిగాడే బాగా నూనెలో వాడ్చేసుకోవాలి. చింతపండు, కరివేపాకు, టమోటా వాడిచిన తర్వాత అయితే పసుపు గడ వేసుకోవాలి. ఆ వాడుకునేసిన తర్వాత మనమైతే రోలు దగ్గరికి అయితే వెళ్దాం. టమాటా ఎర్రగడ్డ గడ వాడిపోయింది. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, ఉప్పు అయితే రెండు వేసేసుకొని మన రోళ్ళు అయితే రుబ్బాలి. నీళ్ళు చెమ్మగాడు చేసుకుంటా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకుంటే మనకి ఈజీగా పచ్చడి అయితే మనకు రోల్లో మెదిగిపోతుంది. అందుకనేసి నీళ్ళు చమ్మేసుకొని రుబ్బుకోవాలి. మిరపకాయలు అయితే మెదిగిపోయినాయి. ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. ఇలా నీళ్ళు చెమ్మ చేసుకుంటా మునగాకు గడ మెదుపుకోవాలి. అలా మెదుపుకుంటేనే మనకి పచ్చడి ఈజీగా మెదిగిపోతుంది అన్నమాట. అందుకనేసి మనం నీళ్ళు మంచి నీళ్ళు పోసుకుంటా రుబ్బుకోవాలి.
మునగాకు బాగా మెదిగిపోయింది. ఇప్పుడైతే టమోటా వేసేసుకోవాలి. మునగాకులో టమాటో వేసి రుబ్బుతుంటే స్మెల్ మాత్రం కదిరిపోతుంది, గుమగుమలాడుతున్నది వాసన అయితే. రోటీ పచ్చడి అయితే ఈరోజు అయితే అదిరిపోతుంది. మాకైతే ఈరోజు తినాలనిపిస్తుంది. munagakurotipachadi అయితే అయిపోయింది. ఇప్పుడైతే దీని అయితే తీసేసుకుని వేస్తున్నాం. మన పుదీనాకు ఎలా వస్తుందో స్మెల్ అలాగ వస్తుంది పచ్చడి. చూడండి ఎలాగున్నదో. అసలు పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈరోజైతే మాకు రోటీ పచ్చడి అయితే ఈరోజు munagakurotipachadi అయితే చేసుకున్నాము. ఈరోజైతే రెండు ముద్దలైన ఎగస్ట్గానే తినచ్చు, ఎందుకంటే మునగాకు పచ్చడి అంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎలా చేసిన ఎలా ఉన్నదో చూడండి. ఇంతవరకు అయితే టేస్ట్ అయితే చేయలేదు, మీ కళ్ళకి ఎదురుండే చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే నేను అన్ని పనులు అయితే చేసి అయితే మీకైతే చూపిస్తున్నాను. సూపర్గా ఉన్నదే. మామూలుగా పచ్చడి ఉప్పు ఉందో లేదో చూసిన దానికి నాకైతే తినాలనిపిస్తుంది. ఈరోజైతే నేనైతే రెండు ముద్దలైన ఎగస్ట్గానే తినేస్తాను అన్నము. మునగాకు మాత్రంకే లేత ఇగురు అంటే ముద్ర కోసుకోకుండా లేత ఇగురు అయితే కోసుకొని మునగాకు అలా ఒలుచుకొని మనం నీట్గా కడుక్కొని అయితే మనం నేను ఎట్టయితే మీకు చూపించిన అదే మాత్రం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా munagakurotipachadi అదిరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, mgvvlogvideosకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మా వీడియోలన్నీ మీకైతే నచ్చుతాయి, ఖచ్చితంగా డెఫినెట్గా నచ్చుతాయి. మరొక వీడియోతో రేపు కలుద్దాం. Bye friends, bye.